అందరికీ నమస్తే, నా ఛానల్లోకి స్వాగతం సుస్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ పుష్పలత, Srikakulam ammayi-telangana kodalu. నా వీడియో చూసే ముందు ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట నొక్కేశారనుకోండి, నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఏంటి మా స్నూపీ ఇక్కడ ఏదో రెడీ చేసేస్తుంది అనుకుంటున్నారా? ఏమీ లేదండి, బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత పిల్లలిద్దరూ కిడ్స్ క్లబ్ చూస్తామంటే అక్కడికి తీసుకెళ్ళాము. అప్పుడే కిడ్స్ క్లబ్లో వాళ్ళు గెస్ట్ పిల్లలతో కాక్టైల్ మిక్సింగ్ గేమ్ ఉందనేసి బయటకు తీసుకొచ్చారు. మా మ్యాంగో స్నూపీని మీరు కూడా పార్టిసిపేట్ చేస్తారంటే ఇద్దరు పార్టిసిపేట్ చేస్తామన్నారు. ఇంక ఇద్దరు బార్ దగ్గరకు వచ్చి కాక్టైల్ మిక్సింగ్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నారు.
Yeah, very good. You can pour the juice. A little bit more. Yeah, good job. Yeah, you can mix as well.
Mix చేసేసి తీసే. Okay.
Can I take a picture of you?
Smiley
Smile.
Smile ఇవ్వరా?
Bye.
Game అనేసరికి మా మ్యాంగో గాడు ఏదో గేమ్ ఆడిస్తారు అనుకున్నాడంట. ఇదైతే నేను అసలు వచ్చేవాడిని కాదు మమ్మీ, ఇలాంటి కాక్టైల్ నేను నిమిషంలో 100 ప్రిపేర్ చేసేస్తానని చెప్పాడు. ఇద్దరు తాగేస్తున్నారు అనుకుంటున్నారేమో, ఇద్దరు జస్ట్ అలా తాగినట్టు ఫోటో పోజులు ఇస్తున్నారు. ఇద్దరు మిక్స్ చేసినవి తీసుకొచ్చి నా మీద ప్రయోగించారండి బాబోయ్. ఇద్దరు కూడా ప్రిపేర్ చేసినవి తీసుకొచ్చి నా ముందు పెట్టేసి మమ్మీ నువ్వు తాగే అనేసి చెప్తున్నారు. జస్ట్ వాళ్ళు పట్టుకొని తాగినట్టు పోజులు ఇచ్చారు కానీ ఒక్క డ్రాప్ కూడా తాగలేదండి. దెబ్బకు నాకైతే నాయక్ సినిమాలో బ్రహ్మానందం గుర్తుకొచ్చేసాడు. అప్పుడే ఫుల్గా బ్రేక్ఫాస్ట్ తినేసున్నా, కడుపు నిండుగా ఉంది. దాని మీద ఈ రెండు తాగేసరికి నాకైతే తల ప్రాణం తోక్కొచ్చేసి అంత ఫుల్ అయిపోయింది అనుకోండి. మా మ్యాంగో గాడి తాగితే మా స్నూపీ ఫీల్ అయిపోతుంది, మమ్మీ వాడే నీకు ఇష్టం అనేసి. మా స్నూపీ తాగితే మా మ్యాంగో గాడు ఫీల్ అయిపోతున్నాడు, మమ్మీ నీకు అదే ఇష్టం అనేసి. ఇద్దరు కష్టపడి చేశారు కదా, వేస్ట్ చేయడం ఇష్టం లేక ఇంకా అటు ఇటు చేసి తాగాను. తర్వాత మా ఆయనకి చెప్తే మీకు ఒకవేళ ఇష్టం లేకపోతే ఎక్కువైతే తాగడం నచ్చకపోతే అక్కడ వదిలేయచ్చు, పడేస్తారు అని చెప్తున్నారు. అక్కడ అలాగే వదిలేస్తే తీసేసి పక్కకు పడేస్తారంట. మనమైతే ఫుడ్ని ఎక్కువగా వేస్ట్ చేయం కదా, తినేదే కాదు తాగేదే కాదు, మనకి వేస్ట్ చేయడం ఎక్కువగా ఇష్టం ఉండదు కదా. నెక్స్ట్ అది కూడా మన పిల్లలు ప్రిపేర్ చేసింది అలా ఎలా పడేస్తాం, పాపం వాళ్ళిద్దరూ అంత కష్టపడి చేసిన తర్వాత కష్టమైన ఇష్టమైనా సరే ఎలాగోలాగా తాగేయాలి కదండి. మొత్తానికైతే ఇద్దరిది అటు చేసి ఇటు చేసి తాగేశాను. నాకైతే ఒక పెద్ద టాస్కే ఫినిష్ చేసినట్లయింది.